హాయ్ అండి, welcome to Hema's Fashion Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను హిమాద్రి అక్వాటిక్స్ నుంచి indoor plants ఆర్డర్ చేశాను. యాక్చువల్గా indoor plants చాలా ప్రైస్ ఎక్కువ ఉంటాయి కదా మన నర్సరీస్లో. ఈ హిమాద్రి అక్వాటిక్స్ వాళ్ళ దగ్గర చాలా తక్కువ ధరలో ఉంటాయన్నమాట. 19 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 19, 20, 22 అలా రేంజెస్ ఉంటాయి అంతే. కొన్ని మాత్రమే ఎక్కువ ప్రైజెస్కి ఉంటాయి. సో నేను కొన్ని అయితే ఆర్డర్ చేశాను.
వీడియో చివరి వరకు చూడండి. చివరిలో నేను అన్ని ప్రైజెస్ ఎంత పడ్డాయి అని చెప్పాను, మొత్తం ఎంత అయింది అని కూడా చెప్పాను. అండ్ మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఒకవేళ ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది కూడా చెప్పాను. సో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
అవి ఎలా వచ్చాయో ఏంటో అనేది ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. indoor plants అంటే చాలా ప్రైస్ ఎక్కువగా ఉంటాయి యాక్చువల్గా. ఇవి చిన్న చిన్న ప్లాంట్సే పంపుతారు అని చెప్పారు, కానీ పెంచుకోవచ్చు కదా మనం, రీజనబుల్ ప్రైజెస్లో ఉంటే మంచిగా మొక్క దొరికితే చాలు కదా. ఇది కేరళ నుంచి అన్నమాట, అందుకని 4 డేస్ అలా పట్టింది. నేను సాటర్డే నైట్ 12 o'clockకి అలా ఆర్డర్ చేశాను. ఈరోజు ఫ్రైడే, మధ్యలో సండే వచ్చింది కాబట్టి వాళ్ళు షిప్పింగ్ చేయలేదంట. ట్యూస్డే షిప్పింగ్ అయింది. వెనస్డే, థర్స్డే, 3 డేస్ పట్టిందనమాట. 3 డేస్కి మనకి plants అయితే బాగానే ఉంటాయి అనుకుంటా, చూద్దాము. లిస్ట్ ఉన్నట్టుంది ఇక్కడ, నేను ఏమేమి ఆర్డర్ చేశాను అవన్నీ. వీటిపైన కూడా నేమ్స్ రాశారు, కాకపోతే వీళ్ళ రైటింగ్ ఏంటో. బ్రౌన్ కొలేట్ అని ఉంది.
ఈ రెండు ఫిలోండ్రమ్లో వెరైటీస్ అన్నమాట.
అన్ని ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. సో ఇంకా Green emerald. అన్నీ మళ్ళీ ఓపెన్ చేసుకుంటూ చూద్దాము. కొన్ని వాటర్ చల్లుదాము. బార్లే మార్క్స్, సెమీరియానా అని ఏదో ఉంది, కానీ స్నేక్ ప్లాంట్ యాక్చువల్గా నేమైతే ఏదో రాశారు, స్నేక్ ప్లాంట్. ఇది మార్బుల్ ప్యాథోస్, అదే ఏమంటారు ఈ మనీ ప్లాంట్లో ఒక టైప్ అన్నమాట. ఇది చిన్న, ఇది కూడా మనీ ప్లాంట్లో ఒక రకం, నియాన్ అంటారు, నియాన్ మనీ ప్లాంట్. ఇది క్రోటాన్స్లో ఒక రకం, గోల్డెన్ క్రస్ట్. ఇది కూడా స్టెమ్మే, కేరళ హైబ్రిడ్. ఇది ఏమంటారు, ఫిలోండ్రియంలో ఒక టైప్. ఇది ఇది ఏంటో మ్యాగ్రీ అని ఉంది, చూద్దాం. ఇది చూడ్డానికైతే చైనీస్ మనీ ప్లాంట్లా ఉంది, కానీ ఇది ఆర్డర్ చేసినట్టయితే గుర్తులేదు నాకు. దీని మీద కూడా నేమ్ రాయలేదు. ఇది నాకు తెలిసి రియో ప్లాంట్. దీనికి స్పైడర్ ప్లాంట్ అని రాశారు, కానీ ఇదేదో వేరేలా ఉంది. ఇది కొంచెం పాడైపోయినట్టు కూడా ఉంది, త్వరగా మనం నాటుకోవాలి. గార్లిక్ వైన్, మంచి పూలు అయితే చాలా బాగా వస్తాయి దీనికి, చాలా బాగుంటాయి. వీలైతే ఫోటో యాడ్ చేస్తాను పక్కన, చాలా బాగుంటుంది. ఇది ఒక్కటి కొంచెం ప్రైస్ ఎక్కువకి తీసుకున్నాను నేను, మనకి నర్సరీస్లో కూడా దొరకవు కదా, అందుకని అలా తీసుకున్నాను.
ఇది కూడా రియోలో ఇంకొక రకం, రియో ట్రైకోడైమ్. ఇందాక వచ్చింది కదా రియో, అలాంటిదే ఇది కూడా.
Bus.
Shade green అని రాసింది. యాక్చువల్గా చూడ్డానికి ఇది మనీ ప్లాంట్ లాగానే ఉంది. స్టెమ్ ఇచ్చారు అంతే. ఇది ఇక్కడ వేర్లు కూడా ఉన్నాయి, కాకపోతే ఏమీ పెట్టలేదు దీనికి. బ్రోకెన్ హార్ట్ చాలా బాగుంటుంది ఇది, బ్రోకెన్ హార్ట్. ఇది కూడా బాగానే వచ్చింది. దీనికి ఏం ప్యాకేజింగ్ సరిగా చేయలేదు, కానీ నాటుకుంటుందో లేదో మరి చూడాలి. ఇది కూడా ఒక రకం క్రోటానే, పెట్రాన్ క్రోటాన్ అనేదో ఉంది. ఓపెన్ చేశాక మళ్ళీ నాటుకునేటప్పుడు అన్నీ ఇప్పుకుంటూ చూద్దాము. ఇది పోలోఫీ ఇల్లం అనేది ఉంది, అర్థం కావట్లేదు నాకు. యాక్చువల్గా నేను ఏంటంటే తక్కువ ప్రైజెస్ ఉన్నవి, చూడ్డానికి బాగున్నవి అలాంటివి ఎంచుకొని పెట్టాను. నాకు కూడా కొన్ని నేమ్స్ తెలియదు, కొన్ని కొన్ని మాత్రమే తెలుసు ఇందులో. Money plant, spider plant, Rio, ఇంకా ఫెలెండ్రియం అని ఉంది కదా అది, బ్రోకెన్ హార్ట్, ఇలాంటివి మాత్రమే తెలుసు. ఇవి కొన్ని మాత్రం ఇంకా నాకు తెలియకపోయినా కూడా ప్రైజెస్ తక్కువ ఉన్నాయి కదా అని పెట్టేశాను అనమాట. ఇది బ్లీడింగ్ హార్ట్ వైన్, ఇది కూడా చాలా బాగుంటుంది. ఫ్లవర్స్ వచ్చాక మధ్యలో ఇలా హార్ట్ సింబల్లో రెడ్ కలర్లో వస్తాయన్నమాట, చాలా బాగుంటుంది ఇది. ఇది కూడా ఏంటో దీనిపైన పేరు కూడా రాయలేదు వాళ్ళు. సో చూసారు కదా, ఇదైతే చాలా పెద్దది వచ్చింది. ఇది ఒకటి.
ఓకే.
యాక్చువల్గా నేను 22 ఆర్డర్ చేశాను, ఒకటి మిస్ అయింది. బాంబో ప్లాంట్ ఒకటి మిస్ అయింది నాకు, అదొకటి గుర్తున్నది, అదొకటే రాలేదన్నమాట. సో అదనమాట సంగతి. చూడ్డానికి అయితే మొక్కలు చాలా బాగున్నాయి, ఎన్ని బతుకుతాయో చూడాలి ఇంకా. ఇవన్నీ బతుకుతే చాలా హ్యాపీ. సో ఇవన్నీ plants నాకు 995 రూపీస్కి వచ్చాయన్నమాట. ఏది ఎంత ప్రైస్ అనేది ఎంత సరిగా గుర్తులేదు. కాకపోతే అన్నీ మ్యాక్సిమం 40 లోపే ఉన్నాయి. ఇది ఒక్కటి మాత్రం అదేంటి గార్లిక్ వైన్ అని చెప్పాను కదా, ఇదే గార్లిక్ వైన్ అని చెప్పాను కదా, ఇది ఒకటి కొంచెం ఎక్కువ price పడింది. ఎంత పడిందో గుర్తులేదు కానీ అన్నింటికి కలిపి అయితే 995 అయింది. ఇంకా 150 రూపీస్ డెలివరీ ఛార్జ్ తీసుకున్నారు. సో plants అయితే చాలా బాగున్నాయి, అన్ని బతికితే మాత్రం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోస్లో అప్డేట్ చేస్తాను నేను, ఇవి నాటుకునేటప్పుడు కూడా చూపిస్తాను. సో ఇదనమాట వీడియో. వీళ్ళది ఒకవేళ మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబర్. ఆ నెంబర్ని సేవ్ చేసుకొని ఆ వాట్సాప్లో డిస్క్రిప్షన్లో మనకి చెక్ చేస్తే plants అనేవి కనిపిస్తాయి. వాటిని యాడ్ చేసుకొని కార్డ్స్లో తర్వాత వాళ్ళకి ఇవి కావాలి అన్నట్టుగా మనకు మెసేజ్ చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తారు. మనకి ప్రాసెస్ అంతా జరిగిపోయి plants అనేవి మన దగ్గరికి 3 డేస్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ఇదన్నమాట వీడియో, మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఇవి ప్లాంట్ ఎలా ఉన్నాయి ఓపెన్ చేశాక అండ్ ప్లాంటింగ్ ఎలా చూసుకుంటున్నాను నేను అనేది కూడా చూపిస్తాను. So thank you for watching. Please subscribe for more videos.